హాయ్ అండి, welcome to story book audio. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ అమ్మ, ట్యాబ్లెట్స్ కూడా వేసుకున్నాను. టైం ఎంతో లేదు, ఆఫీస్కి వెళ్తాను, బాయ్ అని చెప్పి బయటికి వచ్చిన మధు హుషారుగా స్కూటీ తీసుకుని అంతలోనే యష్ మాటలు తలుచుకొని ఏంట ఏంటి ఏమన్నా ఆఫీస్ మానేస్తే నీ ఇష్టం వచ్చినట్టు ఏదైనా చేస్తావా? సరే వస్తున్నాను కదా, ఏం చేస్తావో చూస్తాను. యష్, అరే నా సమస్య ఏంటో అర్థం చేసుకోకుండా డబ్బులు అడుగుతున్నావు అంటే నువ్వు ఎంత పిసినారి వాడివి. నీ సంగతి ఆఫీస్కి వచ్చాక చెప్తాను. ఈ ఇడియట్ మధు ఈరోజు నిన్ను నిజంగానే ఇడియట్ చేసి తిరుగుతుంది మనసులోనే అనుకుని హుషారుగా విజిల్ వేసుకుంటూ ఆఫీస్కి బయలుదేరింది మధు. ఇలా మధు ఇలా మధు వెళ్ళగానే సురేష్ బయటికి వచ్చాడు. గేటు వేద్దామని కానీ అంతలోనే గేట్ ఎదురుగా కారు ఆగటంతో ఆశ్చర్యంగా చూశాడు. ఈ టైంలో కారు ఏంటి? పెళ్లి చూపులు పోస్ట్ పోన్ అయ్యాయి కదా, వచ్చే వారం వస్తాను అని చెప్పారు. ఈ కారు ఎవరిది అనుకుని ఆలోచిస్తూ ఉండగా సత్యం కార్ పార్కు చేసి మహేంద్ర గారిని వీల్ చైర్లో కూర్చోబెట్టి లోపలికి తీసుకుని వచ్చాడు. సురేష్ ఏం అర్థం కాక చూశాడు. నమస్తే, ఎవరండి మీరు? నా పేరు మహేంద్ర వర్మ, యశ్వంత్ వాళ్ళ నాన్నని అని మహేంద్ర గారు అక్కడే సురేష్ షాక్గా చూశాడు. నమస్తే అండి, రండి లోపలికి. నమస్తే అంటూ సత్యం మహేంద్ర గారు లోపలికి వచ్చారు. హాల్లో ఉన్న ఉమా ఉమా సుజీ ఏం అర్థం కాక చూశారు. ఎవరండి వీళ్ళు? అమ్మా, ఈయన యశ్వంత్ నాన్నగారు అని సురేష్ అనగానే ఉమ్మగారు మహేంద్ర గారిని చూసి షాక్ అయ్యారు. మహేంద్ర కూడా ఉమ్మగారిని చూసి షాక్ అయ్యాడు. ఉమా అనుకుని తన ఆశ్చర్యాన్ని బయటికి కనిపించకుండా గతం తాలూకు జ్ఞాపకాలు కళ్ళ ముందు కదిలేసరికి మహేంద్ర మనసంతా భారంగా అయ్యింది. కంట నిండా నీళ్లతో ఉమ్మగారిని చూశారు. మహేంద్ర చూపులకి ఒక్క క్షణం ఉండాలని అనిపించక తన రూమ్కి వెళ్ళింది ఉమ. వెంటనే డోర్ లాక్ చేసుకుని గుండెల మీద చేయి వేసుకుని మంచంపై కూర్చుని అక్కడే ఉన్న వాటర్ తీసుకొని తాగి తల పట్టుకుంది. మహేంద్ర, నువ్వు ఇంకా బతికే ఉన్నావా అనుకుని గబగబా తన బీరువా ఓపెన్ చేసి ఫోటో ఆల్బమ్ ఓపెన్ చేసి చూస్తుంది. తను మహేంద్ర గారు కలిసి ఉన్న ఫోటోలు చూడగానే ఉమ్మగారికి ఏడుపు ఆగలేదు. అంటే ఇంట్లో వాళ్ళ అందరూ నన్ను మోసం చేశారు అనుకుని ఉబికి వస్తున్న కన్నీటిని ఆపుకొని ఫోటో ఆల్బమ్ క్లోజ్ చేసి సీక్రెట్ లాకర్లో పెట్టి కంట్లో తడి తుడుచుకుంది ఉమ. సుజీ, కాఫీ తీసుకొనిరా. ఇప్పుడు అవేం వద్దు సురేష్, మీతో మాట్లాడాలని వచ్చాను. చెప్పండి మహేంద్ర గారు అని సుజీ వైపు చూశాడు. నేను జ్యూస్ తీసుకొని వస్తాను. వద్దు తల్లి, నువ్వు నువ్వు కూడా కూర్చో. ఇంకా ఇంట్లో ఎవరైనా ఉన్నారా? మా అమ్మ ఇప్పుడే లోపలికి వెళ్ళింది, వచ్చేస్తుంది. చెప్పండి. మీ అమ్మగారు కూడా ఉంటే బాగుంటుంది సురేష్. ఒక్క నిమిషం అని చెప్పి సుజీ అమ్మని తీసుకునిరా. సరే అండి. ఉమా రూమ్ దగ్గరికి వచ్చిన సుజీ అత్తయ్య అత్తయ్య వస్తున్నాను సుజీ అని ఏడుస్తున్న ఉమగారు ఫేస్ వాష్ చేసుకొని టవల్తో ముఖం తుడుచుకొని బయటికి వచ్చారు. ఏమైంది అత్తయ్య, డోర్ క్లోజ్ చేస్తున్నా అనుకున్నారు? అదేం లేదు సుజీ, ఆయన పిలుస్తున్నారు రండి అత్తయ్య. సరే పద వస్తాను అని ఇద్దరు కిందికి వచ్చారు. ఉమా గారు గంభీరంగా సురేష్ పక్కన కూర్చున్నారు. మా అమ్మ మహేంద్ర గారు, పేరు ఉమా. అవునా, నమస్తే ఉమగారు అని మహేంద్రగా అనగానే ఉమ సూటిగా చూసి అంతలోనే చూపు తిప్పుకొని నమస్తే అండి, ఇంట్లో అందరూ ఇక్కడే ఉన్నట్టు కదా? అవును మహేంద్ర గారు, మధు ఆఫీస్కి వెళ్ళింది. పర్లేదు, నేను మధు కోసమే మాట్లాడడానికి వచ్చాను. ఏంటి మహేంద్ర గారు? యష్కి మధుకి పెళ్లి చేద్దామని. మహేంద్ర మాటలకి ముగ్గురు షాక్గా చూశారు. సత్యం నోరు తెరిచి మరీ చూస్తూ ఉండిపోయాడు. ఏంటి మహేంద్ర గారు? అవును, యష్ మీ అమ్ మీ అమ్మాయి మధుని ఇష్టపడుతున్నాడు. అందుకే మీ అమ్మాయిని అడగటానికి వచ్చాను. మధు కూడా యష్ అంటే ఇష్టం, ఇంకా నిర్ణయం మీదే అని ఒక్క ముక్కలో విషయం చెప్పాడు మహేంద్ర. సురేష్కి ఏం అర్థం కాక ఉమ్మగారి వైపు చూశాడు. అమ్మా, మీరు అడగడం బానే ఉంది కానీ యష్ చిన్ను కొడుకు కదా, మరి ఆ సంగతి ఏంటి? సూటిగా అడిగింది ఉమా. ఇంత వయసు వచ్చినా నీకు పొగరు బలుపు ఏమాత్రం తగ్గలేదు ఉమా. ఎదుటివాడు ఎంత గొప్పవాడు అవని నువ్వు అడగాల్సింది మాత్రం అడిగేస్తావనుకుని చిన్ను కారణంగా మధుకి ఏం ఇబ్బంది ఉండదు. ఇక్కడ మాట్లాడుతుంది ఇబ్బంది కోసం కాదండి మహేంద్ర గారు. చిన్ను తల్లి ఎవరు తెలియదు. మరి తెలియకుండానే యష్కి మధుకి ఎలా పెళ్లి చేస్తానంటున్నారు? తీరా ఇద్దరికి పెళ్లి చేశాక చిన్ను తల్లి వచ్చి యష్ నా భర్త అని గొడవకి వస్తే అప్పుడు మధు పరిస్థితి ఏంటి? యష్కి ఇంతకు ముందు పెళ్ళి అవ్వలేదు. ఒకవేళ మీరు అన్నట్లు చిన్ను కోసం వాళ్ళ అమ్మ వస్తే యష్ కావాలని ఎందుకు అంటుంది? వాళ్ళకి వివాహం కాలేదు కదా, రూల్గా మధునే కదా భార్య అవుతుంది. మీ ఉద్దేశం నాకు అర్థమైంది ఉమ్మగారు. మీ మనమరాలి జీవితం కదా, మీ భయాలు మీకుంటాయి. కానీ అంత దూరం ఈ మహేంద్రవర్మ రానివ్వడు. ఇచ్చిన మాటకి కట్టుబడే ఉంటాను కానీ ఎవరిని మోసం చేయటం మా రక్తంలో లేదు. మాట ఇస్తున్నాను, చిన్ను కారణంగా మధుకు ఎటువంటి ఇబ్బంది రాదు అని మహేంద్ర అనగానే ఉమ్మగారు ఏం మాట్లాడలేదు. ఆయన మాటలు సూటిగా ఉమ్మగారికి గుచ్చుకున్నాయి. ఏం మాట్లాడలేక మౌనంగా సురేష్ని చూస్తుంది. మీ నిర్ణయం ఏంటో ఇప్పుడే చెప్పేయండి అనను. కాస్త టైం తీసుకొని సాయంత్రం ఫోన్ చేసి చెప్పండి. సత్యం నెంబర్ ఇవ్వు. ఓకే సార్ అని సత్యం విజిటింగ్ కార్డ్ టేబుల్ మీద పెట్టాడు. వెళ్ళొస్తాను సురేష్. వెళ్ళొస్తానమ్మా. సరే అండి అని సుజీ అనగానే ఉమ్మగారు మహేంద్రని చూశారు. ఆమెని ఒక చూపు చూసి సత్యం పద. సరే సార్ అని సత్యం వీల్చైర్లో మహేంద్రాన్ని తీసుకుని వెళ్ళాడు. కానీ ఉమ్మగారికి ఎంతకీ కన్నీరు ఆగలేదు. బలవంతంగా ఆపుకొని తన రూమ్కి వెళ్ళారు. స్కూటీ పార్కు చేసి విజిల్ వేసుకుంటూ ఆఫీస్ లోపలికి అడుగుపెట్టింది మధు. నాన్న, ఈరోజు మధు అమ్మ ఆఫీస్కి రాదా? సోఫాలో పడుకుని తండ్రిని చూసి అడిగాడు చిన్ను. ఏమో నాన్న, ఆ ఇడియట్ ముఖంది ఎప్పుడొస్తుందో తెలియదని ల్యాప్టాప్లో తలదూర్చాడు. ఇడియట్ ముఖం నేను కాదు నువ్వు, ఉక్రోషంగా లోపలికి వస్తూ అంది మధు. ఆమె మాటలకి యష్తో పాటు చిన్ను ఆశ్చర్యంగా చూశాడు. అమ్మా వచ్చావా? ఆ నానా, నీకోసమే వచ్చాను. మనం ఇద్దరం ఆడుకుందాం. నన్ను ఇడియట్ అన్న వాళ్ళు ఆఫీస్ వర్క్ చేస్తారు అని కోపంగా యష్ని చూస్తూ అంది మధు. ఏయ్, ఆఫీస్కు వచ్చింది వర్క్ చేయడానికి, నా కొడుకుతో ఆడుకోవటానికి కాదు. మూసుకొని ముందు వర్క్ చేయి. ఈరోజు నేను వర్క్ చేయను. నా టైం అంతా చిన్నుకే. అవునా? శాలరీ కూడా నా కొడుక్కి ఇచ్చేయనా? అదెట్టా కుదురుతుంది? మరి ఏదో కబుర్లు చెప్తున్నావు కదే నొసలు రుద్దుకుంటూ అన్నాడు. ఆ చెప్తాం, మీరు ఎక్కడ కబుర్లు చెప్పరేమో. చిన్ను నువ్వు రెస్ట్ రూమ్కి పడుకో, నేను వర్క్ చేసి వస్తాను. సరే అమ్మా అని చిన్ను రెస్ట్ రూమ్కి వెళ్ళగానే, ఏంటి ఇప్పుడు చెప్పు నీ బాధ? అబ్బా ఇడియట్, నిన్ను ఎవరేం అనలేదు. అసలే చికాకుగా ఉంది, ముందు వర్క్ చేయి, లేదంటే దెబ్బలు పడతాయి. ఆ కొడతావు, ఇదెక్కటే ఇదొక్కటే కదా నీకు వచ్చేది అంటూ చున్నీ చేతుల్లో నలిపేస్తూ బయటకు వెళ్తున్న మధుని చూసి, ఏ ఎక్కడికి? ఆ గేట్లోకి వెళ్ళి దూకు, ఇన్ని రోజులకు మంచి పని చేస్తున్నావు అని యష్ అనగానే మధు కోపంగా చూసి బయటకు వెళ్ళింది. యష్ తనలో తానే నవ్వుకొని వర్క్ చేస్తాడు. కాసేపటికి ఒక చేత్తో నొసలు రుద్దుకుంటూ, అబ్బా సడన్గా ఈ తలనొప్పి ఏంటి? ఎందుకు రాదు, వస్తుంది. ఎక్కువ థింక్ చేస్తే తలనొప్పి కాక ఇంకేం వస్తుంది? టేబుల్ మీద కాఫీ పెట్టి అతని చేతిలో ఉన్న ల్యాప్టాప్ లాక్కొని కాఫీ తాగుతూ,
తాగు ముందు. Thanks నే, కరెక్ట్ టైంకి తెచ్చావ్. నేను ఏదైనా కరెక్ట్ గానే చేస్తాను.
అవును, చాలా బాగా కరెక్ట్గా చేస్తావు. ఏంటి వెటకారమా? గరం గరంగా ఉన్నావు ఎందుకే? మరి లేకపోతే నన్నే ఇరవై లక్షలు పే చేయమంటావా? ఏ ఆఫీస్లో జాయిన్ అయినప్పుడు అగ్రిమెంట్ పేపర్ మీద సైన్ చేసినప్పుడు రెండు కళ్ళు దొబ్బాయా?
ఆ గుడ్లప్పగించి మరీ చూసి సైన్ చేశావు కదే. ఆ చేశాను. చేయలేదని నేను అనలేదు కదా అని ముఖం పక్కకి తిప్పుకుంది. ఈ తిప్పులాటలు నా దగ్గర కాదు కానీ ముందు చెప్పు, పెళ్లి చూపులన్నావ్ మరి ఎలా వచ్చి చచ్చావ్ ఆఫీస్కి? పెళ్లి చూపులు నెక్స్ట్ వీక్ పోస్ట్ పోన్ అయ్యాయి. ఎందుకో? ఆ ఇది మరీ బాగుంది. నాకేం తెలుసు? నువ్వు అబ్బాయివని తెలిసి ఉంటుంది. అందుకే అలా పోస్ట్ పోన్ చేశారు. యష్ అంటూ కోపంగా చూసింది. చూసింది చాలు. లోపలికి చిన్ను ఏం చేస్తున్నాడో చూడు. ఈ రోజుకి వర్క్ ఏం వద్దులే, వాడితో టైం స్పెండ్ చేయి. ఈవినింగ్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి. మహి హాస్పిటల్కా అంటూ నోట్లో మాట మింగేసింది మధు. కాదు, వేరే హాస్పిటల్కి. ఏమైనా నీకు ఈ మధ్య నోటి దురద ఎక్కువ అవుతుంది. అవును, నా ఎదురుగా ఉన్న ఆరడుగుల ఇడియట్ దగ్గరే నేర్చుకున్నాను. ఏ అంటూ కోపంగా చూశాడు. ఏ నేను అన్న దాంట్లో తప్పేముంది? ఇప్పుడు కానీ పైకి లేచానంటే నా కోపమంతా భరించాలి. ఆ భరించాలి, ఎందుకు భరించను? అందుకేగా నన్ను జాబ్లో జాయిన్ చేసుకుంది. నా కోపం నీకు బాగా అలవాటైంది కదా చిన్నగా స్మైల్ ఇస్తూ చిన్ దగ్గర రఫ్ చేసుకుంటూ అన్నాడు. ఆ మాటకి మధు కోపంగా యష్ని చూసి నిన్ నిన్ను పే అంటూ ల్యాప్టాప్ తీసుకుని తనలో తానే నవ్వుకుని చిన్ను రూమ్కు వెళ్ళింది.